పెరుగు ప్యాకెట్ కడి చేసిన, ఇంట్లో పోసిన అంతా గంజులో పోసిన.
పెరుగు ప్యాకెటా ఎన్లా?
ఈ
ఇది ఐదు కిలోల మట ఏంటి ఇది ఐదు కిలోల గంజి అంటే మేము నాలుగు కిలోల నాలుగు కిలోలే కదండి మనం వేసేది.
గంజు
ఇప్పుడు ఈ మటన్ రెండు కిలోలు, రైస్ రెండు కిలోలు, నాలుగు కిలోలు చేసుకుంటాం.
రైస్ రెండు కిలోలు.
ఇదైతే మటన్ బిర్యానీ. మేము ఎప్పుడైనా చికెన్ బిర్యానీ చేసేది కానీ ఇప్పుడు మటన్ బిర్యానీ చేద్దామని ఇక మాకు కావాల్సిన అన్నీ వేసుకుంటాం.
ఈ బిర్యానీకి సంబంధించిన అన్ని స్పైసెస్ నీళ్ళు వేస్తాను.
ఆ బిర్యానీకి సంబంధించిన స్పైసీ
మటన్ ఎట్లా మనం కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి
ఇక ఇవన్నీ మేము వేసేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు చికెన్ బిర్యానీకి ఏమేం కావాలో మటన్ మటన్కి కూడా గంతే కదనే, అంత స్పేయం అంత ఏము ఇబ్బ
అంతే, సేమ్ టు సేమ్. కాకపోతే ఇది కొంచెం ఎక్కువ మ్యాగ్నేట్ చేయాలి. అది ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది చికెన్ది.
ఏది చికెన్ చికెన్ వన్ అవర్ అయితే అయిపోతాయి కానీ ఈ మటన్ బాగా సేపు అవుతుంది.
మటన్ది కొంచెం ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ చూసి చేసుకుంటే
ఇక మనకు అన్నీ మామూలుగా రెగ్యులర్గా వచ్చే మసాలాలు, గరం మసాలాలు ఈ మనం ఇంట్లో తయారు చేసినాను.
ఇది మన ఇంట్లో తయారు చేసిన మసాలా
మనం రెగ్యులర్గా ఇప్పుడు చికెన్కి ఏమేమి వేసుకుంటున్నామో అన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఇంట్లో వేరే స్పెషల్ ఐటమ్స్ అంటే ఏమి ఉండేవి కదా.
అంతే.
మామూలు ఇప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా మటన్ మసాలా,
మటన్ అంటే మటన్ అంతే.
ఇది పచ్చి మసాలా ఎక్కువ చికెన్లు వేసుకుంటాం మేము. కానీ సారీ ధనియాల పొడి, అన్ని ఐటమ్స్ మనం వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది ఫ్లేవర్ కూడా ఉంటుంది మంచిగా.
ధనియాల పొడి పచ్చి
చెంచా కావన్నా మీరు తీసినావా?
ఇక తీయలే, తీయాలి
కొత్తిమీర అయితే తీద్దాం. కొత్తిమీర తీయలే కానీ కొత్తిమీర తీసేద్దాం.
బాగా రాకుండా, ఎందుకంటే మన రైస్లో కూడా వేస్తా కదా.
బాగా రాకు వేసినాం. ఈ ఆల్మోస్ట్ ఇలా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ చికెన్ బిర్యానీ ఏమేమి వేసుకుంటారు, మటన్ బిర్యానీ అన్నీ అవే వేసుకుంటారు. అందుకని చెప్పి మేమైతే ఏం చెప్పుకుంటే అయితే ఇస్తలేము. మేమైతే మటన్ బిర్యానీ చేసుకుందామని మాకు ఇక దాదాపు ఎంత సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటాను కానీ మాకు వర్కౌట్ కాలేదు. మేము మటన్ బిర్యానీ అయితే ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు. చేద్దాం అంటే చేయలే అంటే చేసుకున్నాం కానీ కొంచెం కొంచెం లాగుల వరకు ఎప్పుడు చేయలేదు.
చేసుకునే కానీ లాగలు ఎప్పుడు చేయలే.
మొన్న మేము ఎప్పుడైతే యూట్యూబ్ నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసుకుని లాగ్స్ చేద్దాం అనుకుంటున్నామో అప్పటి నుంచి అయితే మటన్ బిర్యానీ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే వెయిటింగ్ ఎక్కువ. ఎందుకు మన చికెన్ బిర్యానీ ఉన్నంత గంట సేపు కావాలంటే కాదు, కొంచెం టైం పడుతుంది, ఓపిక బాగా కావాలి మటన్ బిర్యానీకి. ఎంత మ్యాగ్నెట్ అయితే అంత మంచిది.
తొందరగా ఇద్దామని కానీ కాదు.
ఇప్పుడు ఆ టైం మనకు అనుకున్నప్పుడు చికెన్ బిర్యానీ అంటే చికెన్ అంటే తొందరగా ఉడుకుతుంది, తొందరగా. ఒకవేళ ఫార్టీ మినిట్స్ పెట్టాక thirty minutes twenty minutes marinate చేసి చేసుకున్న నడుతుంది. కానీ అట్లా మటన్ అయితే అట్లా కాదు. ఖచ్చితంగా మనం మటన్ బిర్యానీ అట్లా చేసుకున్నప్పుడు మ్యాగ్నెట్ అయితేనే మనకు మంచిది. టూ కాదు, త్రీ కాదు, ఫోర్ అవర్స్ మ్యాగ్నెట్ అయినా మంచిదే. అవసరం అయితే తెల్లని దాకా పెట్టుకుంటారు కొంతమంది అయితే. ఇక మేమైతే అట్లా చూద్దాం, మేమైతే ఒక ఫైవ్ అవర్స్ దాకా పెట్టుకుంటాం. ఇవన్నీ అయితే అయిపోయినాయి, కల్ అయిపోయినాయి కదా అన్ని ఐటమ్స్ ఇవైతే వేసాయి. మేము ఇక మా మేడం అయితే నిమ్మకాయ తీయమన్నది. నిమ్మకాయను కొత్తిమీర ఇగో ఇది కొత్తిమీర, ఇవి అవే నిమ్మకాయ ఒకటి చాలా ఎక్కడ ఉండేదా నిమ్మకాయ?
ఒకటి
దొరికింది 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 నిమ్మకాయ. నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు
తీసిన అనుకో.
ఇక్కడ పెట్టింది. నేను ఫ్రిడ్జ్లో ఎత్తుకుతాను కానీ ఫ్రిడ్జ్లో కనబడదులే పచ్చిమిరపకాయలు.
అన్ని ఇక్కడ ఎందుకని తీసి ఈడ పెట్టాను.
ఈ పువ్వు, సాజీరా,
సాజీరా అన్ని వేసిన.
కస్తూరి మెంతి దాంట్లో ఉండేనే, గిన్నెలు ఉన్నట్టు గీ డబ్బాలు ఉన్నాయి కస్తూరి మెంతి. కలుపుతా కానీ నువ్వు వేసే ఐటమ్స్ అన్నీ వేసేయి, నేను కలిపేస్తా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా నెయ్యి కొంచెం ఉంచవే, మళ్ళా నెయ్యి లాస్ట్కి నేను తీసుకొస్తా అవసరమైతే.
వేస్తా కానీ
ఇవన్నీ అయితే ఐటమ్స్ అయితే వేసేసుకున్నాం. ఒక నిమ్మకాయను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిగడ్డ తీయాలి, మర్చిపోయినాం మళ్ళా గుర్తుండదు.
మిరపకాయలు, కొత్తిమీర.
ఇక ఉల్లిగడ్డ, ఈ యొక్క నిమ్మకాయ. మా స్మైలీ కానీ పండుగ అయ్యా రేపు. నిమ్మకాయ స్మెల్ మంచిగా వస్తుంది, పుల్ల ఉన్నది.
పుల్లగా మంచిగా మంచి పండు పెద్దగా కూడా ఉన్నది.
పచ్చిమిరపకాయలు కోతాను ఇంకో వేసినావు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసినాం, అల్లం, పెరుగు, ఆల్మోస్ట్ అన్ని మసాలాలు వేసేసినాం కదా.
పచ్చిమిరపకాయలు, అల్లం, పెరుగు, నిమ్మకాయ, కొత్తిమీర అన్ని వేసినాయి. ఇక
నూనె అయితే నూనె మనం ఎంత మంచిగా
కొంచెం ఎక్కువనే పోసుకోవాలి కదా బిర్యానీ,
ఎక్కువ నూనె పోసుకుంటే ఏంటంటే అదేంటిది మాగ్ మంచిగా మ్యాగ్నెట్ అవుతుంది.
మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది మటన్ అనేది.
ఒకవేళ చికెన్ ఎక్కువ వేసుకోవాలి.
పెరుగు ఉన్న నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది.
నెయ్యి నెయ్యి వేసినాం, పెరుగు వేసినాం, పుదీనా, పసుపు, కొత్తిమీర, కారం, ఉప్పు అన్నీ వేసేసినాం.
కారం, ఉప్పు, పసుపు, అల్లం అన్నీ వేసినాయి ఇక.
రైట్. ఇందులో ఎన్ని పూలిం బొక్కలు ఉన్నాయి?
చెక్క, లవంగాలు ఇవి మూడో నాలుగో ఉన్నాయి.
నాలుగు, మూడో నాలుగో పూలిం బొక్కలు ఉన్నాయి, అన్ని పెద్ద పెద్దవి. ఇక దీన్ని అయితే మొత్తం కలుపుకొని ఒక టూ త్రీ అవర్స్ మ్యాగ్నెట్ చేసి పక్క పెట్టుకుంటే అయిపోతుంది, అంతేగా.
మంచిగా కలిపి మంచిగా అంతే.
ఓకే. ఇక ఇప్పుడైతే మా మేడం అయితే అన్ని ఐటమ్స్ అయితే ఇందులో వేసేసింది. ఇక నేనైతే దీన్ని మొత్తం కలుపుతా, ఎందుకనంటే ఇప్పుడు మళ్ళీ మా పాప లేచింది అనుకో ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను కలుపుతాను మొత్తం. ఇక ఇది ఆల్మోస్ట్ ఇట్లా ఇది మంచిగా కలిపేస్తాను. ఆయిల్ మొత్తం ఫ్లేవర్ ఉన్నది దీనికి, ఆయిల్ అంతా వచ్చేసరికి. పెరుగు మనం పెరుగు మాత్రం మంచిగా పోసుకున్నాను నేను, ఎందుకంటే పెరుగున్న ఆయిల్ మా మేడం అన్నట్టు పెరుగున్న ఆయిల్ ఎక్కువ పోతే ఏంటంటే ఇది ముక్కలుగా పట్టుకొని మ్యాగ్నెట్ మంచిగా అవుతుంది అన్నట్టు. ఇదైతే నేను ఇప్పుడు పట్టి ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకుంటా. ఓకే, దీనిలో పెరుగు ఫ్లేవరే మంచిగా వస్తుంది ఇట్లా.
పెరుగు అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాం అనుకో, మంచిగా గ్రేవీ మంచి బిర్యానీ కొంచెం ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఇదైతే మంచిగా కలుపుకొని ఒక three hours four hours test పక్కకైతే పెడతా.
కంప్లీట్గా మ్యాగ్నెట్ అయితే చేసిన ఒక పావు గంట సేపు మంచిగా కలిపిన అన్నట్టు కలిపి హ్యాండ్
ఈ మసాలాలు అన్ని మంచిగా ముక్కలు కట్టడం మంచిగా కలిపి పెట్టినాం.
ముక్కలు కలిపిన మళ్ళీ హ్యాండ్ వాష్ మంచిగా నీట్గా కడుక్కున్నా. కడిగిన తర్వాత ఇదైతే మా మేడం మూత పెట్టి పక్కకు పెడుతుంది. మీ మ్యాక్సిమం ఒక ఫోర్ అవర్స్ అయినా మంచిదే, ఫైవ్ అవర్స్ అయినా మంచిది. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ మీద
మనం ఎంతసేపు నానబెట్టుకుంటే అంత టేస్ట్గా వస్తుంది మటన్ బిర్యానీ.
మళ్ళీ గ్యాస్ మీద బాగా సేపు ఉడకబెట్టుకోవద్దు అన్నట్టు. ఇదైతే గ్యాస్ పక్క పెడతా, అట్లనే పక్క పెట్టేసేది.
తొందరగా ఉడుకుతుంది నానబెట్టుకుంటే మనం కూడా.
పక్క అది అట్టే సైడ్ పెట్టేసి ఆయిల్ కూడా అటు పక్క పెట్టేసే మీద. ఓకే, ఇక ఈ బియ్యం అయితే ఎన్ని గ్లాసులు అయితే ఎంత రెండు కిలోలకు రెండు కిలోలు కావాలని చెప్పి అయితే కోల్చుకుంటాను పక్కకు. ఇది మ్యాగ్నెట్ అయితే అయిపోయే మూమెంట్లో ఇది కూడా కొలిసి పక్క పెట్టుకున్నాను అనుకో కంప్లీట్గా అయితే అని చెప్పి. ఇక మొన్న డీమార్ట్లో తీసుకొచ్చినాం అన్నట్టు ఇవన్నీ. ఇగో మన బాస్మతి బియ్యంకి మసా అది వాటర్ పోసి మరగబెట్టేందుకు అన్నీ వేసేసుకున్నాం ఐటమ్స్ ఇలా. ఇగో రెండున్నర కిలోల బాస్మతి బియ్యం అయితే పక్కకు పెట్టుకున్నాం. ఇక బౌల్ అన్ని కడిగేసిన. ఇక మటన్ అయితే ఫుల్ మ్యాగ్నెట్ అయింది మంచిగా కంప్లీటెడ్గా. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ వాటర్ అన్నది మా మేడం, అడుగుతా నేను ఒకసారి. ఇక వర్షం అయితే కొంచెం ఎలిసింది కానీ కొంచెం తుప్పులు తుప్పులు పడుతుంది కానీ వర్షం అప్పుడున్నంత లేదు బాగా. ఈ నాకు తెలిసి అయితే వర్షం వెలిసే అవకాశం బాగున్నది ఇప్పుడు. బో ఇక చాలు, ఇక వాటర్ అయితే సరిపోతాయి ఇవి. ఇప్పుడు టైం వచ్చేసి ఈ రోజు అయితే సండే, టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అవుతుంది. మేము ఇవి మధ్య పొద్దుల మూడు గంటలకు లేచి ఈ మ్యాగ్నెట్ అంతా చేసేసుకున్నాం. ఎందుకనంటే అది ఒక మూడుకో రెండున్నరకో మా సండే మార్నింగ్ లేచి చేసుకున్నాం. ఇవన్నీ అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఈ వాటర్ అయితే మసిలిన తర్వాత మా మేడం వచ్చిన తర్వాత అదైతే అదేంటిది ఆ బియ్యం బాస్మతి బియ్యం మనం ఇష్టం. నేను ఒకసారి తెలియక ఇట్లా గట్టిగా కలిపితే అంతా పలిగిపోయింది. ఇక మా మేడం అయితే మంచిగా నీట్గా వర్కౌట్ చేసేసుకుంటుంది. ఇప్పుడు మా పాప కొంచెం మెసిలింది అయితే మా మేడం అయితే పోయింది. ఇక వచ్చేసింది ఆల్రెడీ మా మేడం. ఇక బియ్యం అయితే పట్టింది, సరిపోతాయి ఇవి.
నీళ్ళు పెట్టినా సాల్తే.
నీళ్ళు పట్టిన సరిపో సరిపోతాయి అని అన్నది. ఇదైతే
ఫస్ట్ మటన్ కొంచెం ఉడకబెడదాం. మ్యాగ్నెట్ బాగానే సేపు చేసినాం కదా.
మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ అయితే బాగానే సేవ్ చేసినాం. పాప మా మేడం పొద్దుల పొద్దుల రెండున్నరకు లేచి అవన్నీ చేసింది. ఎందుకంటే సన్ బిర్యానీ మటన్ అయితే
ఫస్ట్ ఉడకబెట్టాలి కొంచెం.
ఉడకబెడితే అయిపోయి కంప్లీట్ అయ్యేది. మంచి స్పైసీగా అయితే ఇవాళ టుడే. దాంట్లో నాలుగు పూల బొక్కలు మూడు ఉన్నాయి.
రెండు నాకు,
రెండు నీకు, ఒకటి లస్సీకి, ఒకటి ఇక మీరు తిన్న మీరు అయిపోయినాక అదే ఉంటుంది.
ఒకటి నీకు.
ఇక అటు దిక్కు పెడతావా ఇటే ఉండని ఇక గ్యాస్
ఎటు
కొంచెం ఇట్టటానికి ఇది ఆ పక్క పెడతావా? వాటర్ పెట్టచ్చు ఇటు మసులుతే ఆపుతుంది.
ఏ రెండు వేట ఆగుద్దా?
ఆపదా? ఆప్
ఫస్ట్ కొంచెం వేడి కొద్ది ఉడకని
సరే మరి గంట తీసేయి దీంట్లోనే ఆల్రెడీ.
ఆ గంజి మీద పెట్టాల.
ఈ గంజ ఎందుకు ఇప్పుడు
ఇటు పెడతా ఆన్లైన్ కదా.
ఉండని ఒక రెండు నిమిషాలు.
ఏదన్నా అనుకోకుండా పడుతుంది అంటావా?
ఏమైంది కన్నా అని
సరే, ఇదైతే మటన్ వాసన స్మెల్ జోరు వస్తుంది. కలుపు గంటే ఈ బౌల్నాన్ని పాపం ఇంత లేచినాక ఆరు గంటలకు లే తుడి తుడిచి ఇదంతా ఫ్లోరింగ్ అంతా తుడిచి ఇక్కడ ఒకటి అది ఉండే. ఓకే ఓకే తెలుసు.
మ్యాట్గా బోల కాడ పెట్టిన.
వావ్, అది బాగా సేపు మ్యాగ్నేట్ చేసినందుకు పీసు కూడా మంచిగా అయింది. కానీ
ఎంత మంచి స్మెల్ వస్తుంది చూస్తే ఎట్లా కనబడుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది.
స్మెల్ మాత్రం మంచిగా. మా మేడం చికెన్ బిర్యానీ మంచిగా చేస్తుంది, మటన్ బిర్యానీ కూడా సూపర్ చేస్తుంది. నిన్న వంటలు అన్నీ వండుకుంటాం కంప్లీట్గా, మాకు వంటలు మొత్తం వచ్చేసు. మేము మొన్న పోయిన వారం మా పాప బర్త్డే అయితే మొత్తం మేమే వండుకున్నాం. ఆ మటన్ మటన్ రెండు కిలో రెండు మేకల మటన్ అంటే అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వచ్చింది అనుకో.
Twenty five twenty seven kgs అవుతుంది కదా,
థర్టీ వస్తే మేము ఒక అదేంటిది ఒక టూ కేజీస్ ఆఫ్ తీ పక్క పెట్టుకున్నాం, మా అత్తమ్మలకు కానీ మాకు కానీ మా అమ్మలకు కానీ అయిపోతుంది అని.
త్రీ కేజీస్ ఫోర్ కేజీస్.
మళ్ళా ఈ వారం వాడపోషం అని చెప్తా అన్నారు. వాడపోషం ఇది వాడపోవడం వాడపోషం అని చెప్తే పన్నెండున్నర ఒకటి రెండిట్లోపే మేకను కోసేసారు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాడపోషం అని చెప్తే ఇది లాస్ట్ సండే అనుకుంటా, I think twenty eight. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సన్ ఇంకొక శ్రావణం ముందు నాలుగు తారీఖు పడుతుంది, కానీ అది అమాస ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఆదివారం అది పడుతుందో పడదో. ఈ రోజైతే క్లారిటీ, ఈ రోజు అయితే ఇరవై ఎనిమిది తారీఖు ఇవాళ జాతరలు ఫుల్ లాస్ట్ సండే, అందుకని చెప్పి బొక్కల గుట్టక జాతర అంటే మేము పోయిన ఆదివారం పోయినాం.
ఇక అది క్లారిటీగా మనకి ఇంకా తెలియదు. బొక్కలు కూడా కడియాలి జాతర కదా.
మా పాప బర్త్డే అయిపోయినాకనే బొక్కల గుట్టకు, బర్త్డే అయిపోయినాక తెల్లారు కాక తెల్లారు పోయినాం, తెల్లారు కాక తెల్లారు బొక్కల గుట్టకు పోయినాం సండే రోజు. ఈ సండే అయితే వా మా వాడ పోషమ్మ వాడ పోషమ్మ అయితే వేసారు, కంప్లీట్ అయిపోయింది. మాకు మటన్ అయితే రెండు గంటలకి క్యాచ్ చేసింది. ఇది మటన్ బిర్యానీ అయితే చేస్తాను. ఎంతమంది కంటే ఒక మా అమ్మ తమ్ముడు మా నడుపు తమ్ముడు హైదరాబాద్కి వెళ్ళిపోయింది.
ఒక టెన్ మెంబర్స్కి అవుతుంది మంచిగా
ఒక టెన్ మెంబర్స్కి అయ్యేటట్టుగా చికెన్ బిర్యానీ చేసుకుంటాను.
మటన్ బిర్యానీ.
సారీ, ఎప్పుడు చికెన్ చేసేసి మటన్ బిర్యానీ మటన్ బిర్యానీ అయితే వేసేసుకుంటాను.
అది అలవాటు అయిపోయింది.
ఇదైతే అబ్బాయి ఇదైతే మా మేడం అయితే ఇటు మటన్ కొంచెం స్లిమ్లో బాగా సేపడు కన్నా
కాలుతుంది. ఇటు అయితే మటన్ పెట్టినా, ఇది మంచిగా ఉడుకుతుంది. కొంచెం పది నిమిషాలు పదిహేను నిమిషాలు మంచిగా ఉడికింది అనుకో, ఒక సెవెంటీ పర్సెంట్ దాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎంత నానబెట్టినా కానీ మటన్ కదా, చికెన్ లెక్కలా ఉడకదు కదా. కొంచెం ఉడికిన తర్వాత ఇవి మంచిగా బాస్మతి రైస్ చేయడానికి అవి వేసారు.
ఇది కూడా ఒక పది నిమిషాలు పడుతుంది. ఇది హీట్ అయ్యేసరికి. అవును
అవి రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టాలి. ఇది కూడా
కాదే, ఇప్పుడు అవి నానబెట్టడు వద్దా?
అబ్బా ఇది ఎసరు వచ్చినాక నానబెడతా. ముందు ఫస్ట్ నేను కూడా అట్లా కొత్తలు అట్లా అయితే బియ్యం అని తిరిగిపోయినాయి.
సరే, ఇది ఎసరు వచ్చేసరికి ఇట్లా పావు గంట పడుతుంది.
ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాల తర్వాత నానబెడతా.
సరేనే. అది హీట్ అయ్యేసరికి ఇటు వాటర్ ఎసరు పెట్టి అయితే మేమైతే ఫ్రెష్ అప్ అయినాం. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. వర్షం బాగా కొడుతుంది. బట్టలు ఉన్నాయి. బట్టలు ఎన్నంటే ఆ బట్టలు వేద్దామంటేనే భయం అవుతుంది.
వేద్దామంటేనే ఈ వర్షానికి ఎండుతాయి ఎండయా
ఇక మా పాప ఫ్లెక్స్ అయితే మంచిగా ఉన్నది. పోయిన పోయిన వారాన్ని బర్త్డే అయితే అందరు బాగా మంది అన్నారు మెయిన్ రోడ్డు మీద పెట్టినప్పుడు మీ పాపది ఫోటో మంచిగా ఉన్నది మంచిగా అని. కానీ మా పాప ఒక పండుకునుడే ఒకటి రెండింటికి వెళ్ళి వండుకుంటుంది. కానీ ఇక అప్పుడు తినుడు అయితే తినది, పండుకునుడు వండది.
తినుడు వాడు
ఇక లొల్లి అయ్యేది చీదరయ్యేది. కానీ ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే బాగా కష్టపడ్డాం. కానీ
వన్ ఇయర్ లోపు అయితే మస్తు కష్టపడ్డాం ఆమెతోనైతే. ఇప్పుడు కొంచెం
వన్ ఇయర్ దాకా అయితే బాగా కష్టపడ్డాం. ఇక మంది అందరూ ఒకరు అట్లా అన్నాడు, వాళ్ళు ఇట్లా అన్నాడు, ఇట్లా చేసుడు అట్లా చేసుడు, ఎంత చేసినా అందరి ఇళ్ళల్లో ఉండేదే.
పెద్దగా వెళ్ళాక వండుకుంటే వంటలేదు,
ఇక అది మనం చెప్పుకుంటే అది పొడిగి అవుతుంది, అది కానే కాదు. కానీ ఇక మొత్తానికైతే ఇప్పుడైతే దేవుని దయ వల్ల అయితే పండుకుంటలేదు. కానీ ఇక అల్లరైతే ఎత్తలేదు, చీదరైతే ఎత్తలేదు.
అల్లరి చేతలేదు చీటలేదు.
అందుకని చెప్పి చూసినాం. ఇక ఈ మటన్ మా మేడం బాగా అదేంటి బాస్మతి అడుగుతుంది. బాస్మతి బియ్యం అయితే రెండు కిలోల మొత్తం ఇది కడుగుతుంది. కడిగి కొద్దిసేపు నానబెడుతుంది కావచ్చు I think. ఇదేమో అన్నానికి ఏసరి ఇంకా ఏసరే రాలేదు. మా మేమంత ఫ్రెష్ అప్ అయినా కానీ ఏసరే రాలే. మటన్ మాత్రం నా సామిరంగా ఉడుకుడు మాత్రం కిర్రా ఉడుకుతుంది. ఇక బట్టలు అయితే ఇవన్నీ బట్టలు వేసేసుకోవాలి అలా. ఇక ఈ బట్టలు వేసేసరికి రోగం తిరుగుతుంది తెలుసా కావునా కదా. వాషింగ్ మిషన్ గుర్రు గుర్రు వాన కొడితే
ఏసే కొంచెం పని కాదే, వానకు మళ్ళీ వాన కొడితే ఎన్ని ఉన్న తడిసి మళ్ళీ అటు తీసి ఇటు ఎట్ట ఎత్తావు ఎక్కడ కొన్ని బట్టలు అంటే ఎత్తాం.
ఆ గందుకే ఆలో అది మామూలుగా టూ అవర్స్లో పెడితే అవుతుంది తెలుసా, ఇప్పుడు కాదు అది. అట్లా ఉడికిందానే
థౌసండ్ కొంచెం
ఒక ఇప్పుడే ఇప్పుడే ఆగని ఒక ఫైవ్ మినిట్స్ మరి మెత్తగా ఉడకని చెప్పు. ఎందుకనంటే ఆ దమ్ పెడతాం కదా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ దాకా, thirty thirty five minutes.
దమ్ పెడతాం కదా, thirty thirty five minutes ఖచ్చితంగా పెట్టు.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పని చేస్తావా?
బాగా
సరే నేను అంటే వాషింగ్ మిషన్లో బట్టలు ఎత్తా మరి.
వేసే
ఇప్పుడైతే ఎసరైతే రాలేదు కానీ ఇంకా వాటర్
ఇంకా రాలే, నేను పోయినా ఇక వస్తుంది రెండు నిమిషాలు వస్తుంది.
ఐదు నిమిషాలు నేను బట్టలు వేస్తేలో అదే వస్తుంది.
చూడు ఐదు నిమిషాలు మంచిగా బియ్యం కూడా మంచిగా నానుతాయి.
సరే ఇక ఇప్పుడైతే నేను ఇక బట్టలు అయితే వేసేస్తా. ఇంకేమన్నా బట్టలు ఉంటే ఇచ్చేవి ఇన్ని ఏం తెస్తా. స్క్రాప్ వేయన్నా స్కార్ప్ అట్లా చిన్నదాని బట్టలు లేవు అసలు స్మైల్ కానీ
అవి నేనే విండేస్తా
ఆ కొత్త డ్రెస్ కాదే, ఇంకా వేరే ఏం లేవు అంటున్నా.
చూడాలి.
ఉంటే వేసి ఇచ్చేయి, వేసి ఇచ్చినావు అనుకో నేను ఆ కొత్త డ్రెస్సులన్నీ వేసి ఇచ్చేస్తా. ఇక రాత్రి పని ఒకటిన్నరకి కార్లతో బొమ్మలు ఈ ఒక్క బొమ్మ ఇటు పెడితే ఆ ఒక్క బొమ్మ అటు పెట్టుడు.
ఇక్కడ చెట్టు ఉంటుంది కదా సరే.
నేను వేసేసిన, ఎందుకంటే అందులో వాషింగ్ మిషన్లో వేసేసుకుంటే ఏ టెన్షన్ ఉండదు. ఇక
ఇక మా ఆయన అయితే వాషింగ్ మిషన్ మంచిగా నీట్గా తుడుతాండు. తుడిచిన తర్వాత ఎన్ని బట్టలు వేయాలి. మరి ఈ వర్షం ఏం చేస్తుందో.
ఇది బట్టలు టూ అవర్స్ వర్షం పడది చూడవు.
ఇక మబ్బు అయితే బాగా అయితే లేదు కానీ ఇక ఏం చేసుడు, ఇక బాగానే ఉన్నాయి, వేసుడే తప్పదు ఇవి.
ఓకే ఈ బట్టలు అయితే వేసేసుకో. ఇవన్నీ ఇన్ని ఇవన్నీ తిరమర్ర తీసేసుకోవాలి, ఎందుకంటే ఇష్టం ఉన్నట్టు వేసినాం. సరే ఇన్ని మనం బట్టలు టూ అవర్స్ మొత్తం రెండున్నర గంటలు.
ఇన్ని బట్టలు ఉన్నాయి. థౌజండ్ ఆర్పిఎంలు అయితే ఈ వాషింగ్ మిషన్కి అది అవుతుంది సంగతి.
మటన్ అయితే మంచిగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. మంచిగా ఆవిర్లు అయితే వస్తాయి ఇంట్లోకి వెళ్ళి.
బట్టలు అయితే మొత్తం ఇంచు కూడా తక్కువ లేకుండా ఉండే తెలుసా. ఇక లిక్విడ్ అయితే తీసుకోపోతాను. ఇక
ఇక నీళ్ళు కూడా వేసిన రైస్ అనేది ఇంట్లో వేసిన. మా ఆయన అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటుంటే నేనైతే రైస్ అయితే వేసేసిన ఇంట్లో. ఓ సైడ్ మటన్ ఓ సైడ్ రైస్ అయితే, అదే మటన్ అయితే గ్యాస్ బంద్ చేసిన, రైస్ అయితే ఇక ఉడకాలి. ఇక ఉడికిన తర్వాత ఇక దమ్ పెట్టుకోవాలి మటన్కి అంతే. ఇక
ఇయో వాషింగ్ మిషన్లో అయితే టూ అవర్స్ టూ మినిట్స్ ఉన్నది, కంప్లీట్ అవుతుంది.
పాలు వచ్చినాయి,
దీన్ని నేను ముట్టును కూడా ముట్టం మేము.
నిన్న పాలు అన్నాడు, పాలు వచ్చినాయి.
పాల పాలు వచ్చిన దీన్ని ముట్టుడు కూడా ముట్టం మేము. ఇవాళ రైస్ ఉడుకుతుంది. ఇవాళ రచ్చ రచ్చే.
ఈ రైస్ని అయితే మన నార్మల్ రైస్ తీరు ఎప్పుడప్పుడు పదిసార్లు కలపాలి, కొంచెం మెల్లగా కలుపుకోవాలి,
తెలుసు నేను, అందుకనే నేను నేను కలుపుతా అది ఇరుగుతుంది అని చెప్పి నేను కలుపుతలేను అట్లా. ఇక మా మేడం అయితే బిర్యానీ స్పెషలిస్ట్.
ఇంకొంచెం ఉడకాలి. నాన్ వెజ్లు అన్ని మంచిగా అయితే వెజ్లు కూడా చేస్తా కానీ కొంచెం అప్పుడప్పుడు.
ఇప్పుడు ఇది ఎంత టైం పడుతుంది? అయ్యో బియ్యం అయితే ఎసరు అయితే అది ఎసరు పెట్టింది మా మేడం ఆల్రెడీ.
రైస్ అయితే seventy per sixty five percent ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ మనం దమ్ పెట్టుకుంటాం కాబట్టి.
sixty five పర్సెంటే ఉడకబెట్టుకున్నా, ఎందుకంటే దమ్ పెడతాం మటన్ బిర్యానీ కాబట్టి. ఇక పాలు అయితే వచ్చేసినాం, పాలు అయితే తీసుకొచ్చిన కిందికి పోయి, అంటే కిందికంటే డబ్బానే వేసిన. ఉడికిందానే ఉడుకుతుంది కానీ ఇది చికెన్ బిర్యానీ టైప్ కాదు. కానీ పావు గంట ఇరవై నిమిషాలు మినిమం ఎంతలైనా మనం half an hour thirty five minutes forty minutes పెడతాం కాబట్టి దమ్ అనేది మంచిగా కింద పెట్టి నేను వేస్తాను మరి.
Thirty five to forty minutes పెట్టాలి ఖచ్చితంగా.
ఏనా
ఎత్తన్నా
వీడియో అంటే పాను. ఇక రైస్ అయితే ఇంట్లో వేసినాం, అంచె పెట్టి కింద గంజు పెట్టినాం, ఎందుకంటే వాష్ బిన్లో అది అది హీట్ పైప్ హీట్ కావద్దని.
పైపు
ఇది గంజు ఘోరంగా వేడి ఉన్నది, అది ఉరుద్దాం అంటే ఇక పాలైతే వచ్చినాయి. మా మేడం ఆల్రెడీ చాయ్ పెడుతుంది. పొద్దుగాల చాయ్ తాగకపోతే కళ్ళన్నీ తిరిగి చక్కెర వచ్చి కింద పడిపోతాం, అందుకని చెప్పి కింద పడతాం కూడా ఖచ్చితంగా చాయ్ లేకపోతే. అందుకని చెప్పి ఫస్ట్ దీన్ని అయితే కొంచెం ఏంటి వడబోని, అదేంటి కిందికైతే నీళ్ళే తడవని ఫస్ట్ చాయ్ తాగినాకనే ఆ గంజి ఇటు పెడతాం.
మళ్ళా వాతావరణం అంతా చల్లగా లేదా, నీళ్ళు అడవని అని కొంచెం
గంజి ఇటు పెట్టిన తర్వాత దాన్ని అర్ధ గంట సేపు ముప్పై ఐదు నిమిషాల వరకు దాన్ని మందలు కూడా మందలు స్లిమ్లో పెట్ట ఇంకేమైనా పని ఇంకేం పని చేసుకుంటాం.
ఇంకేమైనా పని చేసుకోవచ్చు అని
వాషింగ్ మిషన్లో బట్టలు వేసినాం మేము ఆల్రెడీ, ఫ్రెష్ అయిపోయినాం, అందరు తానాలు చేసినాం, ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసినాం.
ఫ్రెష్ కూడా అయినా
దాన్ని రెండు గంటలు ముట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ టైం అవుతుంది, మ్యాక్సిమం టెన్ టెన్ థర్టీ వరకు దాన్ని ముట్టుడు కూడా ముట్టుడు అవసరం లేదు, ఆటోమేటిక్గా అయిపోతుంది.
టెన్ వరకు అయితే
అదే అదే బంద్ అవుతుంది, లేకుంటే కరెంటు పోయినా మళ్ళీ వచ్చిన తర్వాత అదే కంప్లీట్ అయిపోతుంది. ఇదైతే తీసేస్తుంది ఇక మా మేడం. గంజి అయితే చల్లగానే అయింది. ఇక మా మేడం తీసి అది అయిపోయినాక ఈ నీళ్ళన్నీ కొంచెం ఏంటిది నీళ్ళు అరిచినట్టు అయిపోయిన తర్వాత ఈ చాయ్ అయిపోయినాక అది ఇటు పెడతాం.
కొంచెం అడిసినట్టు అయితే కదా
అదేంటిది మటన్ది ఇటు సైడ్ పెట్టేసి పెనం పట్టేసి తర్వాత వేసేస్తావు.
గంజి పెనం పెట్టి గంజి పెడతాం.
అది మటన్ ఉడకటప్పుడే మస్తు ఆకలి ఉడుతుంది, మాకు పానం ఆగది. ఆల్రెడీ మేము ఒక మొక్క వేసిన, ఏది ఉడికిందో అది ఉడికిందో లేదో తెలియాలి మనకు కూడా, పానం ఆగది కాబట్టి చేసుకొని చూసిన.
అయ్యా మరి ఉడికిందో లేదో చూడాలి కదా, అబద్ధం ఎందుకు.
ఒక వాస్తవానికి ఏంటంటే మా మే మా పాప పోయిన ఫ్రైడే రోజు బర్త్డే అయినప్పుడే అక్కడ కింద మేము కర్రీలు మటన్లు చికెన్ అన్న వండేటప్పుడే అవి కొబ్బరికాయ కొట్టేదాకా దాన్ని ఎక్కువ ఏం చేయలే.
టేస్ట్ చూసుకున్నాం
కానీ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ఇక కొబ్బరికాయ కొట్టేలోపు ఆల్రెడీ లెవెన్ అయింది, లెవెన్ థర్టీ అయింది.
అందరు చుట్టాలు వచ్చేసి
అందరు చుట్టాలు వచ్చేసి కథ ట్వెల్వ్కి పెట్టేసినాం, త్రీకి కంప్లీట్ అయిపోయింది. బౌల్ బొచ్చలు అయిపోయింది, చూసేసుకున్నాం. ఇగో ఈ మటన్ బిర్యానీ అయితే కంప్లీటెడ్. ఈ మటన్ దాన్ని దమ్ వేసిన తర్వాత మా వాడల ఇప్పుడు వాడపోషంలో కదా, మనకేమైనా నచ్చేటివి ఉంటే తీసుకొని రావచ్చు అన్నట్టు పోయొచ్చేద్దాం. ఇక రైస్ అయితే కంప్లీటెడ్, అంటే వడపోసి అయితే కంప్లీట్ అయింది. చాయ్ బంద్ చేయక జీ, చాయ్ ఇటు పెట్టేసి అది ఇటు పెట్టి మటన్ మటన్ పెట్టును కొంచెము మన చాయ్స్లో పెట్లు, ఎందుకంటే మటన్ కదా.
చిన్న పొయ్యి మీద చాయ్ పెడితే ఇటు మటన్ పెడితే
మళ్ళీ ఒకసారి గంజుని తిప్పి పెట్టి ఇట్లా
కొంచెం కొంచెం వేడి కావాలి కదా, మళ్ళీ
వేడి కావాలి కాబట్టి మెల్లగా కాలుతుంది అది, కాలుతుంది కూడా బాగా వేడి ఉన్నది కదా.
కాలుతుంది వేడిగా ఉన్నది కదా.
ఇప్పుడు ఫుల్ పెట్టు ఒక నిమిషం. రైట్, ఆ టీ పెట్టేసిన అనుకో ఈ ఓకే కంప్లీటెడ్. ఇక ఇదైతే
ఒక రెండు నిమిషాల తర్వాత దీనికి పెనం పెట్టి డైరెక్ట్
దీని కింద డైరెక్ట్ టూ మినిట్స్ తర్వాత పెనం పెట్టేద్దాం. పెనం పెట్టేసిన తర్వాత అన్నం వేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది.
దాని మీద నెయ్యి, ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా వేసి అయిపోతుంది.
అప్పుడే వేసేస్తావా నెయ్యి?
ఈ రైస్ వేసిన తర్వాత వేద్దాం.
రైస్ వేసిన తర్వాత వేసేసుకుందాం. వేసిన తర్వాత లాస్ట్కి వేసుకుందాం ఫుడ్ కలర్ గింత అంత మనకు నచ్చితే వేసుకుందాం, లేకుంటే లేదు, మన ఇష్టం అది, ఎవరిష్టం వాళ్ళది.
అది మన ఇష్టం.
మాదే తీయాలా.
మటన్ బిర్యానీ స్పైసీ
ఇక పెనం అయితే పెట్టేసినాం. ఒకసారి గంజి తీయవే పైకి ఇట్లా,
లేవటల్లా
ఎందుకంటే ఇంత మనం వీడియో పెట్టినప్పుడు ఇక మటన్ బిర్యానీకి పెనం అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసాయి మాడకుండా.
మటన్ అయితే మాడకుండా మందమున్న పెనం అయితే పెట్టుకోవాలి, చికెన్ బిర్యానీ కైనా మటన్ బిర్యానీ కైనా.
రైట్. ఇక ఇప్పుడు ఇది మేమైతే వేసుడు అంటే కుదరది, ఒక క్యాప్ తీసి ఒకరు వేసి ఒకరు అడ్జస్ట్ చేసుకోవాలి. చూపిస్తాం వేసిన తర్వాత.
లేకుంటే కొంచెం రైస్ ఎక్కువ.
అయ్యో
ఇంత పెద్ద గంజి ఇస్తేనే ఇంత నిండా అయింది రైస్ చూసినా
అది ఏమున్నది, రెండు కిలోల మటను రెండు కిలోల రైస్.
రైస్.
యాక్చువల్ అయితే ఇది ఐదు కిలోల గంజు.
ఇది ఐదు కిలోల గంజి.
బిర్యానీ అయితే వేసేసుకున్నాం. ఇక ఇద్దరికి ఒకటేసారి ఒకరు వేసుకుంటే ఒకరు పట్టిక వేసుకు పట్టుకొని వేసుకుందాం. ఇక ఈ బిర్యానీ అయితే మటన్ బిర్యానీ ఒక థర్టీ మినిట్స్ దమ్ పెట్టుకుంటాం మేము. థర్టీ మినిట్స్ దమ్ పెట్టుకుంటాం. అది టీ అయిపోయిన తర్వాత ఇక బయట తిరిగేందుకు పోతాం. ముప్పై నిమిషాల దాకా దీన్ని ముట్టుడే అవసరం లేదు. ఓకేనా? దీని మీద నెయ్యి కొంచెం వెనకేద్దాం, ఇప్పుడు వేద్దామని.
ఒక ఐదు నిమిషాలు అయినాక
సరే. ఓ రైట్, బిర్యానీ అయితే వేసేసుకున్నాం. దీంట్లో కొత్తిమీరను
నెయ్యి అయితే వేయాలి.
కొత్తిమీర
ఇది మంచిగా దమ్ చేసినప్పుడు మంచిగా ఉడుకుతుంది కొత్తిమీర అంటే దీని ఫ్లేవర్ మంచిగా వస్తుంది.
దమ్ దా గట్లనే అన్న. ఇక మళ్ళీ మళ్ళా మా బిడ్డలు వేసినా కానీ భయం ఉండదు, ఇక టెన్షన్ ఉండదు.
ఇక ఏ tension thirty minutes అయితే థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే బంద్ చేస్తా. అసలైన టేస్ట్ బిర్యానీకి నెయ్యితోనే.
ఇక నెయ్యి నెయ్యి మంచిగా వేసుకుంటే ఓకే ఫ్లేవర్ అనేది మస్తు ఉంటుంది ఇక నెయ్యిది. Okay done. ఇక ఈ యొక్క ముప్పై నిమిషాల దాకా మనం మందలిచ్చుడే లేదు. మేము కలర్ కొంచెం వేసుకుంటాం. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత కలర్ వేసేసుకుంటాం మేము.
కలిపి పెట్టేసిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎత్తా.
ఓకే అయితే అయిపోయింది.
కొత్తిమీర ఉన్న నెయ్యి అయితే వేసిన.
ఎంత టైం పడుతుంది అది?
ఏంటి
ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పెడతావా?
ఖచ్చితంగా ఉంచాలి.
సరే
బరువు కోసం అయితే ఉన్న ఇంట్లో ఉన్న రోల్ అయితే పెట్టిన.
Okay done.
ఇక లాస్ట్ ఏమున్నది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కలర్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచింది అనుకో, సిమ్ముల్నే ఉంచాలి అది కూడా గ్యాస్.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మందలిద్దాం. సరే ఇక మా ఇప్పుడు ఎంత టైం పడ్డది? టైం వచ్చేసి ఇంకా గంట నలభై ఎనిమిది నిమిషాలు ఉన్నది. ఇక అది దాన్ని అది దాని పని దానే చేస్తుంది. వర్షం అయితే ప్రస్తుతానికి అయితే పడతలేదు, కానీ మరి తర్వాత ఏమవుతుంది అనేది మనకు తెలియదు. ఏదైనా కాకుండా ఇక బట్టలు అది ఏంటంటే మనకు ఆల్రెడీ పిండి ఎండేసినట్టే ఉంటుంది, డ్రై అయిపోతాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక పది నిమిషాలు బయట వేసుకుంటే సరిపోతుంది. ఇక బో ఆ ఒక రెండు గంజులు అవుతున్నాయి.
ఇగో బిర్యానీ అయితే ఇక ఇప్పుడైతే ఫుడ్ కలర్ అయితే వేసేసిన బిర్యానీలకు. ఇక చూడండి రైస్ అయితే ఎంత మంచిగా పుల్లలు పుల్లలు సూపర్ అయిందని అంటే ఫుల్ అంటే మంచిగా ఒక్క మెతుకు కూడా అంటకుండా మంచిగా అయితే అయింది. ఇప్పుడు ఇంకే ఫుడ్ కలర్ వేసినా కదా, ఇంకొక టెన్ మినిట్స్ పెట్టినంటే అయిపోతుంది.
ఇక బిర్యానీ
బిర్యానీ అయితే థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే దమ్ అయింది. అప్పుడు నేను కలర్ వేసిన.
కలర్ వేసినావు కదా, ఒకసారి చూపించు.
ఒకసారి గంజు కూడా దింపిన మంచిగా.
తిప్పినావా? నేనే అదే అన్నా అనుకున్నా. రైట్, పుల్లలు పీస్ గిట్లాను పుల్లలు పుల్లలు అయిందా?
అన్నం చూడు మంచిగా
చేయితానా నువ్వు?
ఇక ఇక
ఓకే, వావ్ సూపర్ అయిందే, మస్తు ఉన్నది. ఒక్కసారి మటన్ బిర్యానీ కంప్లీట్ అయిపోయింది.
ఇట్లా పెట్టి గ్యాస్ ఆఫ్ చేసి
ఇక వాడపోషమని చేసిర్రు కదా, ఆ మటన్ అప్పుడు వచ్చి అయిపోయింది. పొయ్యి అయితే అప్పుడు పొద్దుగాల నేను అదేంటిది తొందర తొందర పోయినారు ఒకటికి వెళ్ళి, అప్పుడు తానం చేయలే. అందరూ అంటే పోయినాక పోషవ తల్లి కాడ వాడపోషమని మొక్కిరు అయిపోయింది. వాళ్ళు మటన్ మటన్ కొట్టిన వాళ్ళు అందరూ సర్వ్ చేసిర్రు, వెళ్ళిపోయారు. నేను పోయి దేవుని కాడ మొక్కి పైకి వచ్చిన ఒక పది నిమిషాలు మాట్లాడదామని పది నిమిషాలు మాట్లాడి దేవుని కాడ మొక్కేసుకొని వచ్చేసిన. అప్పుడు నేను పొద్దుగాల ఒకటి తానం చేయలే, ఇంత తానం చేసి దీని ఇటు దమ్ వేసిన తర్వాత అయిపోయింది. నేను వచ్చేసరికి బిర్యానీ కూడా మటన్ బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక బిర్యానీ అయితే మేమైతే తిన్నాం. మంచిగా వేడి వేడి ఉన్నప్పుడు, మంచి స్పైసీ ఉన్నప్పుడే తిన్నాం.
మంచి స్పైస్ అవుతున్నది మటన్ బిర్యానీ పూలి బొక్కలు అయితే తీద్దామని ట్రై చేస్తానా.
ఇక ఒకటి రెండు పూలి బొక్క రెండు పూలి బొక్కలు ఉన్నాయి. ఇప్పుడు పూలి బొక్క ఎందుకు మేము మెల్లగా కొడతాం అంటే మా బిడ్డ ఆ బిడ్డ లేవలే కాబట్టి మెల్లమెల్ల పూలిం బొక్క కొడతాను, లేకపోతే గట్టిగా కొడితే వస్తుందని ఆడ తిన్నోళ్ళము ఈడికి వచ్చి పూలిం బొక్క కొడతారు.
మా లాస్య వండుకున్నది గచ్చి కొడుతుంది
ఎందుకంటే మేము తినేటప్పుడు అయితే చూపించలేదు, ఎందుకంటే మేము తినేటప్పుడు తొందర తొందరగా తింటాం అన్నట్టు. ఎందుకనంటే మెల్లమెల్ల తినడు మాకు అలవాట్లేదు. అవసరమైతే మేము నిలబడైనా తొందరగా తింటాం కానీ కూర్చొని మెల్లగా తినడు అంటే ఆ వీడియో తీసుడు అంటే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఇది కొంచెం మా పాప లేస్తుంది అని చెప్పి అటు సైడ్ కూర్చొని చూసుకుంటా తిన్నాం.
చూసుకుంటా తిన్నాం.
కానీ అక్కడ సౌండ్ వస్తుంది అని చెప్పి ఇటు వచ్చేసి పెట్టినాం.
ఇంకా లేవలే.
ఇక ఆల్రెడీ ఎందుకనంటే ఈ బేషన్లు ఎందుకు వేసుకున్నాం అంటే మీదిదంతా అదేంటిది కింద మసాలాలు ఉంటాయి కదా, వైట్ రైస్ అంతా మీదకి వేసుకొని మసాలాలు అంతా ఇగో ఎట్లా ఇగో గిట్ల వేసుకున్నాం అన్నట్టు.
కింద మసాలా కింద ఉంటుంది కదా, రైస్ వైట్ రైస్ మీదకేసి సగం గంజి కాలు ఎక్కడోసారి
సగం గాలు ఇప్పుడు కింద మా తమ్ముళ్ళు ఉన్నారు, మా అమ్మలకి వేసి ఇచ్చేసినాం. ఇక మేము సగం తిన్నాం, కంప్లీట్ అయిపోయింది. ఇక చూపించేటప్పుడు తినేటప్పుడు చూపిద్దాం అనుకున్నాం కానీ మేము ఇక కొంచెం టకటక తింటాం, మా పాప లేత ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి టకటక అయితే తిన్నాం.
తింటప్పుడు చూపించాలంటే కష్టం అది.
కొంచెం నోరు అంత మంచి స్పైసీ ఉండాలని చెప్పి మటన్ బిర్యానీ అయితే చేసినాం. ఇప్పుడు వర్షం పడుతుంది మళ్ళీ కొంచెం కొంచెం.